అసలే వేసవి కాలం, సెలవుల సమయం, ఉష్ణోగ్రతలు అధికం. ఇంకేముంది, స్నేహితులంతా కలిసి సమీపంలోని చెరువులు, కుంటలు, బావుల్లోకి ఈతకు వెళ్తుండడం సహజం. కానీ సరదా కోసం వెళ్ళి ప్రాణాలు కోట కోల్పోవడమే అత్యంత విషాదకరం. తల్లిదండ్రులకు కడుపుకోత మిగిల్చడం బాధాకరం. ఏటా వేసవి కాలంలోనే అధిక మరణాలు సంభవించడంతో కుటుంబాలకు కుటుంబాలు కన్నీటి పర్యంతం. నీట మునిగి చనిపోతున్న వారిలో అధికులు చిన్నారులు, యువతే కావడం, ఒకే సమయంలో వారంతా ప్రాణాలు కోల్పోవడము అనేక కుటుంబాల్లో తీరని శోకం మిగులుతుంది. ఏటా వేసవి కాలంలోనే ఈ సమస్య తీవ్రమవుతుంది. తల్లిదండ్రులకు జీవితకాలం కన్నీటికి కారణమవుతుంది. మరెందుకిలా ఈత సరదా ప్రాణాలు తీస్తున్న అవగాహన లేదెందుకు? ఒకరిని చూసి మరొకరు ఈతకు వెళ్తున్నా ప్రమాదకరమని భావించడం లేదెందుకు? లోపం ఎక్కడుంది? అవగాహన పెరగాల్సింది తల్లిదండ్రులకా, చిన్నారులకా?
చెరువుల్లో ఈతకు వెళ్లి గల్లంతై నలుగురు మృతి. చిన్నారుల ప్రాణాలు తీసిన ఈత సరదా. బావిలో ఈతకు వెళ్లి ఒకే కుటుంబంలో ఇద్దరు అబ్బాయిలు మృతి. చిన్నారుల మృతితో అడియాసలైన తల్లిదండ్రుల ఆశలు. ఈత సరదాతో ప్రాణాలు కోల్పోతున్న అభంశుభం తెలియని చిన్నారులు. వేసవికాలంలో తరచూ ఇలాంటి వార్తలు వింటూనే ఉంటాం. విన్న ప్రతిసారి అయ్యో పాపం అని అనుకుంటుంటాం. ఇంతలోపే మరో ప్రాంతంలో మరొకరు మృతి చెందినట్లు తెలుస్తూనే ఉంది. అదిగో అంతలా చిన్నారుల ప్రాణాల్ని బలిగొంటోంది ఈత సరదా. సెలవుల సమయం, స్నేహితులం అలా ఈతకు వెళ్ళొద్దామని వెళ్లిన వారిలో కొందరు ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. ఈత వచ్చినా కొందరు మృత్యువాత పడుతుంటే నేర్చుకుందాం అనుకునే వారిలో మరికొందరు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక బంధువులు, అమ్మమ్మ, నానమ్మల ఇంటికి వచ్చిన వారు ఈతకు వెళ్లి ప్రాణాలు కోల్పోవడం ఆయా కుటుంబాల్లో తీరని శోకాన్నే మిగులుస్తోంది. వేసవి కాలంలోనే ఈ తరహా ఘటనలు చోటు చేసుకోవడం అత్యంత బాధాకరం.
ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న పిల్లలు క్షణాల్లో విగతజీవులుగా మారటం తల్లిదండ్రులకు జీవితకాలపు శోకాన్ని మిగులుస్తుంది. కాయాకష్టం చేసి పిల్లల్ని ఉన్నత స్థానాల్లో చూడాలనే తల్లిదండ్రులు బిడ్డల మృతదేహాలను చూశాక వారి రోదన చూపరులను కన్నీటి పర్యంతం చేస్తోంది. నిజానికి వేసవికాలం పలువురు చిన్నారులు, విద్యార్థులు, యువకులకు మృత్యుశాపంగా మారుతోంది. సెలవు దినాలు కావడంతో స్నేహితులంతా కలిసి సరదాగా ఈతకు వెళుతున్నారు. ఉష్ణోగ్రతలు పెరగడంతో ఈతకు వెళ్లేవారి సంఖ్య పెరిగింది. బావులు, చెరువులు, నదులు, కాలువల్లో సందడి నెలకొంది. కొందరు ఈత రాకున్నా మిత్రులతో కలిసి సరదాగా దిగుతున్నారు. లోతు తెలియక మునిగి ప్రాణాలు కోల్పోతున్నారు. కన్నవారికి కడుపు కోత మిగుల్చుతున్నారు.
ప్రపంచ స్థాయిలో మనము ఒక మూడు లక్షల జనాభా మరి ఈత వల్ల చనిపోతున్నారు. నీళ్ళలో పడి, ప్రమాదవశాత్తు నీళ్ళలో పడి కావచ్చు, ఆ, ఈత నేర్చుకోవడానికి పోయి కావచ్చు. ఏంటంటే ప్రాపర్ గైడెన్స్ లేకుండా ప్రపంచంలో మరి మూడు లక్షల మంది చనిపోతున్నప్పుడు మనం చూసి చూసినట్లయితే మన భారతదేశ జనాభాలో ముఖ్యంగా మన భారతదేశంలో చూస్తే ముప్పై ఐదు నుండి నలభై వేల వరకు మరి చనిపోవడం జరుగుతుంది ఈత వల్ల. దాంట్లో ముఖ్యంగా మనం ఫోకస్ చేస్తున్నట్లయితే ఐదు నుండి పద్నాలుగు వయసు పిల్లల మధ్యలో మనం చాలా వరకు ప్రాణాలు కోల్పోవడం అనేది చూస్తున్నాం. ఇలాంటి విషయంలో మరి తల్లిదండ్రుల బాధను మనం అర్థం చేసుకుందాం. దీనికోసము చెరువుల విషయంలో మనం వస్తే అన్ని చెరువులు మనకి స్విమ్మింగ్ కోసం అవైలబిలిటీగా ఉండవండి. కొన్ని చెరువులలో స్టార్టింగ్ లో కొంచెం మనకు బురదతో నిండుకొని ఉంటుంది. వాటిల్లో మనకు కాళ్ళు ఇరుక్కోవడం వల్ల వాటి నుండి బయటికి రావడము అనేది అది అంత సులువైనది కాదండి.
ఈతకు వెళ్లిన వారిలో ఒకేసారి నలుగురు ఐదుగురు గల్లంతవడం జరుగుతోంది. అనేక ఘటనల్లో ఈత రాని వారిని రక్షించబోయి వచ్చిన వారు కూడా మరణించిన ఘటనలు ఉన్నాయి. ఒకరిని రక్షించబోయి మరొకరు మృత్యువాత పడిన ఘటనలు అనేకం. ఈత నేర్చుకునే క్రమంలో వచ్చే భయం ప్రమాదానికి మరింత కారణమవుతోంది. ఈత సరదాతో పిల్లలు గంటల తరబడి నీళ్ల చెంతనే ఆడుతుంటారు. తోటివారిని అనుకరిస్తూ ఈత రాకున్నా నీళ్లల్లోకి దిగుతూ ప్రమాదాల బారిన పడుతుంటారు. ఈత రాని వారు గట్టిగా మెడను పట్టుకోవడంతో ఈత వచ్చిన వారు కూడా నీళ్లల్లో మునిగిపోతారు. చెరువులు, కుంటల్లో బురదల్లో కూరుకుపోవడం, చేపలు పట్టే జాలీలు, గడ్డిజాతి తీగ కాళ్లకు చుట్టుకోవడంతో ఈత వచ్చిన వారు కూడా మునిగి చనిపోతుంటారు. ఒకరిని ఒకరు రక్షించబోయి ఆరు మంది మరణించిన ఘటన సోమవారం చోటు చేసుకుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా గోదావరిలో పదకొండు మంది స్నేహితులంతా కలిసి సరదాగా ఈతకు వెళ్లారు. వీరంతా ఒకే వేడుకకు హాజరై మధ్యాహ్న భోజనాల తరువాత గోదావరి తీరానికి వెళ్లారు. మొత్తం పదకొండు మంది స్నానానికి దిగగా కొద్ది క్షణాల్లోనే ఎనిమిది మంది గల్లంతయ్యారు. తొలుత ప్రమాదవశాత్తు ఇద్దరు యువకులు కొట్టుకుపోతుంటే మరో ముగ్గురు కాపాడేందుకు ప్రయత్నించారు. వాళ్లు కొట్టుకుపోతుండగా మరో ఇద్దరు, తరువాత ఇంకొకరు రక్షించడానికి వెళ్లారు. ఇలా ఎనిమిది మంది నదిలో గల్లంతయ్యారు. ముగ్గురు ప్రాణాలతో బయటపడ్డారు. ప్రమాద విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని మత్స్యకారులతో కలిసి గాలింపు చర్యలు చేపట్టారు.
గల్లంతైన ఎనిమిది మందిలో ఆరుగురి మృతదేహాలను పోలీసులు వెలికితీశారు. ఆ ఆరు కుటుంబాల రోదన చుట్టుపక్కల గ్రామాల వారందర్నీ కన్నీటి పర్యంతం చేసింది. ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది.
మన గౌతమి రివర్ ఒడ్డున సేరులంక గ్రామం ఆ, ఒడ్డున ఫ్యూ యంగ్స్టర్స్ వాళ్ళ ఫ్రెండ్ ఒక సిస్టర్ హాఫ్ సారీ ఫంక్షన్కి వచ్చారు. హాఫ్ సారీ ఫంక్షన్ తర్వాత ఈ వాటర్స్లో స్విమ్ చేద్దామని వచ్చారు. So visibly it was very ఫ్లాట్గా, కొంచెం డెప్త్ తక్కువ కనిపించేటప్పటికి కొంచెం లోపలికి వెళ్ళారు. బట్ it was like అప్పటికి హై టైడ్ రావడంతో అందరూ కూడా లైక్ ఒకరిని ఒకరు ఫస్ట్ ఇనీషియల్గా ఒకరు డ్రౌన్ అయ్యారు. ఆయన్ని సేవ్ చేయడం కోసం తర్వాత మరి ముగ్గురు, వాళ్ళని సేవ్ చేయడం కోసం మరొక ఇద్దరు వెళ్ళేటప్పటికి అందరూ కూడా I mean unfortunately everybody all all the six persons and దాని తర్వాత ఇంకో టూ పర్సన్స్ కూడా ఈ డ్రౌన్ అయ్యారు.
కొన్ని ఘటనల్లో గల్లంతవడం మరింత ఆందోళనకరం. తమ పిల్లలను కడచూపు చూసుకుని వారి కన్నీటి శోకం అంతా ఇంతా కాదు. ముఖ్యంగా వేసవికాలంలోనే ఈ తరహా ఘటనలు చోటు చేసుకోవడం బాధాకరం. సెలవు దినాల్లో సరదాగా గడపాల్సిన చిన్నారులు, యువకులు ప్రాణాలు కోల్పోవడం, కుటుంబాలు రోడ్డున పడటం విషాదకరం. ఈ తరహా దుస్థితులు ఇకనైనా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే భావి భారత బాలలు బంగారు భవిష్యత్తును నిర్మించుకోగలరు.